Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఇవాళ మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి, అంటే మనకి ప్రజెంట్ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెన్షన్ పంపిణీపై కీలక ప్రకటన అయితే వచ్చిందండి. ఒకసారి అప్డేట్ అని తెలుసుకుందాం, దాని తర్వాత దానికి సొల్యూషన్ కూడా తెలుసుకుందాం అండి. సొల్యూషన్ అంటే సో ఎవరైతే పెన్షన్ మే 1 తారీఖున తీసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా కొన్ని పనులు అయితే చేయాల్సి అయితే ఉందండి. ఏంటా పనులు అనేది కూడా మీకు చెప్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 65.50 లక్షల మంది పెన్షన్దారులు 48.92 లక్షల మంది అంటే 74% బ్యాంకు ఖాతాలు ఆధార్తో అనుసంధానమైనట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ తెలిపారు. వీరికి మే 1న నేరుగా ఖాతాల్లో నగదు జమ చేయనున్నట్లు వెల్లడించారు. మిగతా 16.58 లక్షల మందికి ఇంటింటికి వెళ్ళి అందిస్తామని చెప్పారు. మే 1 నుంచి 5వ తేదీ వరకు పెన్షన్ పంపిణీ ఉంటుందని పేర్కొన్నారు. అయితే మే 1వ తారీఖునే ఖాతాల్లో అయితే డబ్బులు వేయాలని అయితే ఆలోచిస్తున్నారండి. అయితే సో అందరికీ అయితే ఈ యొక్క ఇలా డబ్బులు అయితే వేయడం లేదండి, కొంతమందికి మాత్రమే బ్యాంక్ అకౌంట్లు అయితే వేస్తున్నారండి. సో ఇందులో ఎవరెవరు ఉన్నారో ఒకసారి చూద్దాం, తర్వాత ఏం చేయాలని చెప్తాను. ఏపీలో మే 1 నుంచి ప్రారంభమయ్యే పెన్షన్ పంపిణీపై కలెక్టర్లు కీలక ఆదేశాలు జారీ చేశారు. లబ్ధిదారులు ఎవరు పెన్షన్ కోసం గ్రామ వార్డు సచివాలయాలకు రావాల్సిన అవసరం లేదని ప్రకటించారు. దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు, మంచానికే పరిమితమైన వారు, వీల్ చైర్లో ఉన్నవారు, సైనిక పెన్షన్ పొందేవారు, వితంతువులకు ఇంటి వద్దే పెన్షన్ పంపిణీ చేస్తారని, మిగతా వారికి ఖాతాలో జమ చేస్తారని ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది. మరి చూశారు కదండి, ఎవరైతే సాధారణంగా పెన్షన్ పొందుతున్నారో అలాంటి వారందరూ కూడా బ్యాంక్ అకౌంట్లు అయితే వెంటనే కూడా రెడీ అయితే చేసుకోండి. ఒకవేళ కనుక మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్ లేకపోతే కనుక యాక్టివ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు అనేది బ్యాంక్ అకౌంట్కి అంటే ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. అప్పుడే మీ ఖాతాలు అయితే డబ్బులు అయితే పడతాయండి. సో ఇక్కడ నేను ఆల్రెడీ అధికారులకి అయితే ఫోన్ చేసి అడగడం జరిగిందండి. సో పెన్షన్కి సంబంధించి బ్యాంక్ అకౌంట్లో ఏమైనా తీసుకుంటున్నారంటే తీసుకోవట్లేదండి, ఆధార్ బేస్డ్ పేమెంట్లు అయితే చేస్తున్నారు. సో ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయి ఉంటుందో నేరుగా ఆ బ్యాంక్ అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే పడతాయని అయితే వారైతే చెప్తున్నారు. బ్యాంక్ అకౌంట్ కూడా యాక్టివ్లో ఉంచుకోవాలని చెప్తున్నారు. ఎన్పిసిఐ లింక్ కూడా కంపల్సరీ చేసుకుని ఉండాలని అయితే వారైతే చెప్పడం జరిగిందండి. కాబట్టి సో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మరోసారి చెప్తున్నాను చూడండి, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు, మంచానికి పరిమితమైన వారు, వీల్ చైర్లో ఉన్నవారు, సైనిక పెన్షన్ పొందేవారు, వితంతువులకు ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేస్తారని అయితే ఎక్కడైతే చెప్పడం జరిగిందంటే వీరందరికీ కూడా ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందండి. సో మిగతా వారందరూ కూడా పెన్షన్ పొందాలంటే మే 1వ తారీఖున కంపల్సరీ బ్యాంక్ అకౌంట్ అయితే రెడీ అయితే చేసుకోండి, యాక్టివ్లో అయితే పెట్టుకోండి, ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోండి. సో 1వ తారీఖు నుంచి మే 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా కూడా ఇక్కడ పెన్షన్ పంపిణీ చేస్తారని ఇక్కడ మనకు తెలపడం జరిగిందండి. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో ఈ రూల్స్ అయితే పాటిస్తేనే మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.